అవని రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే జంగాల స్వామి ఎదురవుతాడు. అవని జంగాల స్వామిని చూసి సంతోషంతో నమస్కారం జంగాల స్వామి అని చెప్పి చెప్తూ ఉంటుంది. నమస్కారం తల్లి అని చెప్పి జంగాల స్వామి కూడా అవనిని చూసి సంతోషపడుతూ ఉంటారు. మా కుటుంబంలో ఎప్పుడు ఏం జరుగుతుందో మీకు మాత్రమే తెలుసు అని అవని అంటూ ఉంటే, కొన్ని జీవితాలలో జరిగే కొన్ని కొన్ని సంఘటనలు మాత్రం ఆ శివయ్య నాతో చెప్పిస్తాడమ్మా అని చెప్పి జంగాల స్వామి చెప్తూ ఉంటాడు. నా గురించి నేనెప్పుడూ కూడా ఏ విషయం గురించి అడగలేదు, మొదటిసారిగా అడుగుతున్నాను అని చెప్పి అవని అంటూ ఉంటే, అడుగమ్మా అని చెప్పి జంగాల స్వామి అంటూ ఉంటారు. నాకు సంతాన యోగం ఉందా స్వామి అని చెప్పి అవని అంటూ ఉంటే, ఇక జంగాల స్వామి అవని నుదుటిన ఉన్న రాతను చదువుతూ ఉంటారు. అవని నుదుటి రాతను చూసి టెన్షన్ పడుతూ ఉంటాడు. నా మనోపలకం చదివి కదా స్వామి, ఏం చెప్తుందో చెప్పండి అని చెప్పి అవని అడుగుతూ ఉంటే జంగాల స్వామి ఏం మాట్లాడకుండా టెన్షన్ పడుతూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. అవని షాక్ అయి అలానే చూస్తూ ఉంటుంది. ఇక మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.